ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు అమ్మ సందేశాన్ని పూర్తిగా ఆలకించు, వెంటనే నా పాదాలను తాకి శరణు కోరుకో అని అమ్మవారు అయితే మనకి ఈరోజు చక్కని సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. ఆ సందేశాన్ని ఎందుకు మనకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అమ్మవారి మాటలను తెలుసుకుందాం. ఈ వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కానీ మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా సరే నాకు కామెంట్లు అయితే రాయండి. మీ పేర్లన్నీ చదివించి ప్రేయర్స్ అయితే చదివిస్తాను. మరి అమ్మవారి సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా అమ్మ ఎక్కడెక్కడో ఎన్నో ఇబ్బందులు పడుతూ మేము ఉంటే మాకు ఈ విధంగా ఈ సందేశాల రూపంలో చక్కని పరిష్కారాన్ని చూపిస్తున్నావు తల్లి. ఎంతో నమ్మకమైనటువంటి ఎన్నో మంచి మంచి సందేశాలను మాకు అందిస్తూ ఉన్నారు. చాలా ధన్యవాదాలు అని చెప్పి ఎంతోమంది ఫోన్స్ చేసి మరీ నాకు ధన్యవాదాలు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా నేను మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. మీ అందరూ సపోర్ట్ వల్లనే నేను అమ్మవారు నాకు ఇంతటి అనుగ్రహాన్ని మీ ఒక్కరికి చెప్పించే అవకాశాన్ని నాకు కలిగించారు. తప్పకుండా మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఏ సమస్య అయినా సరే దానికి తగు తగినటువంటి పరిష్కారం అనేది మన తల్లి మనకు చూపిస్తుంది అన్న నమ్మకంతో ప్రతిరోజు ప్రయత్నించి చూడండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు అమ్మవారి సందేశాన్ని విందామా మరి? నాపై నమ్మకము ఉంటే ఈ దుర్గమ్మ చెప్పే మాటలను శ్రద్ధగా విను. ఎందుకో తెలియదమ్మా, నా మనసు ఈరోజు చాలా బాధగా ఉంది. నీతో మాట్లాడడానికి ఈ సందేశాన్ని అందించాలని ఈరోజు వచ్చాను. వెంటనే నా పాదాలను తాకి శరణు కోరు కోరుకో. తప్పకుండా నీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాను. ఎప్పుడూ కూడా దిగులు చెందవద్దు. ఎవరూ లేరు అని బాధపడవద్దు. అందరూ నావారే కానీ ఒక్కరు కూడా నన్ను అర్థం చేసుకున్నటువంటి గుణం ఎవరికీ లేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఈ సమస్య ఈ సమస్తమైన జీవరాశులన్నింటిలో ప్రపంచంలో నన్ను పిలిచేవారు ఎవరు ఉంటారు కనుక పరుగు పరుగున వచ్చేది ఒక్కరు కూడా దృష్టిలోకి వెళ్ళాలి అంటే ఒక్కరి కోరికల ఆశలు ఒక్కొక్కసారి నీ వద్దకు వచ్చేసరికి కాస్త ఆలస్యమైతే అవుతుంది తల్లి నాకు. కానీ అంతా కోప్పడలేక చెప్పు, నువ్వంటే నాకు ఎంతో ఇష్టం తల్లి. నీ అమాయకమైన చిరునవ్వు అంటే నాకు ఎంతో ఇష్టం. కానీ దుర్గమ్మ, నువ్వు కూడా నా దగ్గరకు రాలేదు కదా. అందరూ నాతో పా మాట్లాడడం లేదు, కానీ నువ్వు ఉన్నావన్న ధైర్యంతో నేను ఎంతగానో ధైర్యంగా ఉంటూ నా కష్టాలను దిగమింగుకుంటూ నిన్నే వేడుకుంటూ ఉన్నాను. కానీ అందరిలాగా నువ్వు కూడా నన్ను దూరంగా పెట్టేశావా అని కుమిలిపోతూ ఉన్నావు కదూ తల్లి. కానీ ఈ సృష్టిలో అనేక జీవరాశులు ఎంతో ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉన్నాయి. వాటన్నిటిని చూసుకోవాలి కదా మరి. అంతా చూసుకుని నీ దగ్గరకు వచ్చేసరికి ఈ టైం అయ్యింది బిడ్డ. నీవంటే ఇష్టం ఎంతో కనుక నీ ఆ ఇష్టం ఏమిటో నీకు తెలియక ఈ లోకంలో ఎలా బ్రతకాలన్నో తెలియక సతమతమైపోతూ ఈ జీవితంలో ఉన్న కష్టాలు సమస్యలు ఎప్పుడు తొలగిస్తావు తల్లి అని చెప్పు నన్ను అడుగుతూ ఉంటున్నావు. నువ్వు అడిగి ఎప్పుడు అడిగింది లేదు చెప్పు, కానీ ఏదైనా కానీ నువ్వు సంతోషంగా ఉంటేనే కదా నిన్ను ఎప్పుడు కూడా బాధిస్తూ ఉందని మాత్రం నేను అర్థం చేసుకుంటున్నాను. అంటే నీ తల్లిని కదా కనుక నీకు ఏదైనా కాస్త బాధ కలిగినా, నీ మనసుకు ఏదైనా నిరాశ కలిగినా నాకు ఇట్టే తెలిసిపోతుందమ్మా. నువ్వు కన్నీరు కారుస్తుంటే నేను చూడలేని చూడలేదని నువ్వు అనుకోవద్దు. నువ్వు బాధపడుతున్నావని నాకు బాగా అర్థమవుతుంది. మరి ఆ బాధ ఏంటి, ఆ బాధకు ఉన్నటువంటి కారణం ఏమిటి అని నేను చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించి విను. నీవు నీ మనసును గెలుచుకున్న తర్వాత, ఆ మనసు ఏంటో నీకు అర్థమైన తరువాత వారి గురించి అంటే వారు చేసేటటువంటి ప్రతి పని గురించి, అలాగే వారికి వచ్చేటటువంటి గౌరవం గురించి, వారి వల్ల నీకు కలిగినటువంటి లాభం గురించి అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా సరే కానీ ఆ బంధాన్ని ఎలా పోగొట్టుకోవాలి అనిపిస్తుంది కదూ. ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. నిజం చెప్పాలంటే నీకు నువ్వు శాశ్వతమా? భగవంతుడు ఒక్కడే శాశ్వతమైనటువంటి భగవంతుడు ఒక్కడే కొన్ని బంధాలు తెచ్చి ఈ బంధ భూమిపైన పంపిస్తాడు అని తెలుసుకో. ఎలా కాపాడుకోవాలి, ఎలా నిలుపుకోవాలి అన్నది నీపైనే ఆధారపడి ఉంటుంది. ఏదైనా కానీ బంధాన్ని నిలుపుకోవాలన్నా వద్దనుకున్నా అది నీ ప్రవర్తనను బట్టి నువ్వు ఏం చేస్తున్నావు, చక్కగా చూడముచ్చటగా జీవితాన్ని గడుపుతూ ఉన్నావా? కానీ ఎవరో మూడో వ్యక్తి నీ వద్దకు వచ్చి తెలియనటువంటి ఒక వ్యక్తి విషయాలు, చూడనటువంటి విషయాలు నీతో చెప్పేస్తే నమ్మేస్తావా చెప్పు? నిజంగా వారి ప్రవర్తన ఏమిటో నీకు తెలియదా? అలాగే వారితో నీతో ఎలా విధంగా నడుచుకుంటున్నారో నీకు తెలియదా? ఇవన్నీ కూడా నువ్వు వారి కుటుంబాన్ని ఆలనా పాలన అంతా చూస్తున్నటువంటి నీకు ఏ విధంగా ఉంటుంది? ఆ భారం నీపై పడినటువంటి కూడా నీకు విధంగా ఓర్పుగా ఉంటుందో, శ్రద్ధగా ఉంటుందో, నువ్వు ఎందుకు ఒక్కసారిగా మారిపోయావు? ఎందుకు ఇలా నీ జీవితాన్ని చంద్రమండలం చేసుకున్నావు? చూడు, చిందరవందర చేసుకున్నావు తల్లి. ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీకు ఏమీ కాదు. ఆ వ్యక్తి బయటి వారు, నీకు ఏమీ కాని వారి సలహాలు ఇచ్చేటటువంటిది. ఇప్పుడు మాత్రం ఒక్కరు ఏదో ఒక విధమైన సలహాలు ఇస్తూనే ఉంటారు. అటువంటప్పుడు నువ్వు ఆ సలహాలు పాటించాలని రాసిపెట్టి ఎక్కడైనా ఉందా? పోనీ ఆ సలహాలు ఇంట్లో వారిపై ప్రయోగిస్తే వారి మనసు ఎంతో దెబ్బతింటుందమ్మా. ఎప్పుడైనా ఆలోచించావా ఇలాంటి సమస్యలు నీ కుటుంబంలోకి వస్తాయని? మూడో వ్యక్తి వల్ల నీకు రాబోయే ప్రమాదం ఏంటి అని తెలుసుకున్నావా? కనుక ఇంటిలో అంటే ఇంటికి సంబంధించినటువంటి విషయాలు బయట ఎప్పుడు కూడా చెప్పకూడదు. నువ్వు అమాయకురాలివి కనుకనే ఇంట్లో జరిగిన విషయాలు నీ బంధాలను ఎప్పుడూ కూడా బయటను పెట్టుకోవద్దమ్మా. అటువంటప్పుడు నీ బంధానికి నీకు మధ్య జరిగినటువంటి విషయాలు ఏవైనా సరే చిన్నపాటి గొడవల విషయాలు కూడా బయటకు చెప్పేస్తే ఈరోజు సమాజంలో నీకంటూ మంచి ఉన్నతమైన గౌరవాన్ని పొందవలసిన నువ్వు ఈరోజు నీ బంధానికి దూరం అయ్యేంతవరకు తెచ్చుకున్నావుగా. కనుక ఎవరో ఏదో చెప్పారని ఆ మాటను నువ్వు పూర్తిగా నమ్మితే నీ బంధం నువ్వు నష్టపోయింది ఎవరు? నువ్వే కదా. కనుక నీ గురించి అర్థం చేసుకున్న బంధాన్ని నీకు నువ్వుగా చేతులారా చేసుకున్నావు, దూరం చేసుకున్నావు కదా. ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవారు ఎవ్వరూ లేరు. భగవంతుడు కల్పించిన బంధాలు మాత్రం చివరి వరకు కాపాడుకోవాల్సింది మీరే. కనుక ఉన్నంత వరకు సంతోషంగా ఉండండి, అనుభవించండి. భగవంతుడు మీకు కల్పించినప్పుడు ఆ బంధంలో సంతోషకరమైన, నష్టమైన, కష్టమైన సర్దుకుపోతే మీకు మీరు కావాలనుకుంటే చివరి వరకు వచ్చే వరకు మీకంటూ ఎంతవరకు సమయం ఉందో అంతవరకు మీరు వారితో సంతోషంగా గడపడానికి ప్రయత్నించాలి. చూడమ్మా, గెలవాలి అంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలి అంటే కష్టాలను మర్చిపోవాలి, బ్రతకాలి అంటే ఇష్టాలను కూడా మార్చుకోవాలి. అదే కదా జీవితం. మరి నువ్వు ఇప్పుడు బ్రతకాలంటే నీ ఇష్టాలను మార్చుకోవాలని కాదు అర్థం. నీ ఇష్టము అంటే నీ ఇష్టాయిష్టాలను ఎదుటివారికి నువ్వు ఇరువురికి చక్కగా అర్థం చేసుకుని సంతోషంగా సఖ్యతగా ఉంటేనే నీ కుటుంబము అర్థమవుతుంది. కనుక ఇక నుంచి నువ్వు ఇట్లాంటి విషయాలను బుర్రలోకి ఎక్కించకుండా ఎక్కించుకోకుండా గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి సంతోషంగా నీ బంధంతో మళ్ళీ మునుపటిలాగా ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలి. ఎవరైనా సరే నిన్ను ఏదైనా కానీ చేయాలని చూసినా సరే నీ చిరునవ్వు ముందు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటున్నావు, వీళ్ళని ఏమీ చేయలేము అనేటటువంటి భావన వాళ్లకు వాళ్ళే నీ నుండి చూసి పారిపోతారని గుర్తుపెట్టుకో. నీ దుర్గమ్మ నీతో మా చెప్పినటువంటి మాటను తప్పకుండా గుర్తుపెట్టుకుని సంతోషంగా, ధైర్యంగా, ఆనందంగా ఉండు అని ఎప్పుడూ కూడా నేను నీకు ఎన్నో రకాలైనటువంటి అవకాశాలను తప్పకుండా కల్పిస్తూనే ఉన్నాను, ఉంటాను కూడా. నీ బాధకు కారణం అంటూ లేకపోలేదు కదా, కానీ ఒక సమస్యను మార్గం అంటూ ఖచ్చితంగా ఉంటుంది. నీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది దగ్గర పడిందని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో నీకు అమ్మవారి యొక్క కటాక్షం చాలా అవసరం. కనుక నీకు ఏదో ఒక విధంగా ధనాన్ని అందించే బాధ్యత నాదే. ఈ ఆ ధనంతో నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా, అప్పుల సమస్యలన్నీ కూడా తీర్చేసుకో. నీకు అంతా కూడా మంచే జరిగేలా నేను చేస్తాను. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళు. అప్పుడు నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఏదైనా సరే కానీ ఆలోచించి మాట్లాడు. ఆలోచించి ఎవరో ఏదో చెప్పారు కదా అదే నిజమని తోరణంతో నువ్వు ధోరణిలో ఉండకూడదు. ఆ ధోరణి ఏ మాటైనా సరే, ఏ పని చేసినా సరే ఆలోచించి మాట్లాడు, ఆలోచించి చెయ్యి.
అందరూ అందరూ కూడా నిన్ను ఎలా అయినా సరే ఇరికించాలని చూస్తారు. కానీ ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మసులుకోవాలిగా. ఎప్పుడైనా సరే నువ్వు బాధపడవద్దు, ఎవరు లేరని దిగులు చెందవద్దు. ఈ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నాను అనేటటువంటి విషయాన్ని నువ్వు ముందుగా నువ్వు గుర్తు పెట్టుకొని జీవితంలో మసులుకో. జాగ్రత్తగా ఉండమని, కొత్త వ్యక్తులు రాబోతున్నారని పరిచయం చేసుకున్న తరువాత జాగ్రత్తగా మాట్లాడమని, ఇలా ఏదో ఒక రకంగా వారికి నేను ఎప్పుడు హెచ్చరిస్తూ ఉన్నాను. కొత్త వారితో జాగ్రత్తగా ఉండమని. ఎప్పుడు కూడా మీరు అలా ఉండరు. అందరినీ తేలికగా నమ్మేస్తూ ఉంటారు, మోసపోతూ ఉంటారు. అయినా సరే మీ వద్దకు వస్తుంది అంటే నేను స్వయంగా ఇక కలలో కనిపించడం లేదా, ఎవరి ద్వారానైనా సరే తెలపడం లేదా, ఇక ఇలా ఏదో ఒక రకంగా మీకు సందేశాన్ని పంపుతూనే ఉన్నానా లేదా, లేక ఏ దారి లేకపోతే స్వయంగా నేనే వచ్చి చెప్తున్నాను. నన్ను అంత తక్కువ అంచనా వేయొద్దు. నీ స్వప్నంలో కనిపించాలంటే నీ తల్లి దుర్గమ్మ నీకు కావాలని, నీతో ఏదో మాట్లాడాలని స్వయంగా నీ ఇంటికి వచ్చానని అర్థం చేసుకో. ఏ కారణము లేకుండా నేను నీకు కనిపించను కదా. ఈ విషయాన్ని గుర్తుంచుకో. ఇక ఏదో నీకు రాబోతున్న ప్రమాదాన్ని నీకు హెచ్చరిస్తూనే ఉంటాను, వచ్చి తెలుసుకుని నువ్వు జాగ్రత్త పడు. నేను మాత్రం నీ తల్లిగా ఏమి మారి జరగబోయే వాటిని ఏదో ఒక రూపంలో సందేశం రూపంలో చెప్తూనే ఉంటాను. నువ్వు విన్నా వినకపోయినా సరే ఒక తల్లిగా అది నా బాధ్యత. వాటిని నువ్వు కొన్నిసార్లు అర్థం చేసుకుంటావు, కొన్నిసార్లు గుర్తించకుండా నన్ను అబద్ధం అపార్థం కూడా చేసుకుంటున్నావు. చాలా తప్పు. ఇదిగో ఇప్పుడు చూడు, నీ బాధలు సమస్యలు తొలగించడానికి ఒక మందు తెచ్చాను. ఇది విన్నావనుకో నీ కష్టాలన్నీ తొలగిపోయినట్లే. నువ్వు ఎప్పుడు కూడా నీ కన్నీటితోనే కాలం గడుపుతున్నావమ్మా. అనవసరమైన ఆలోచనలు, లేని పోయిన కష్టాలు తెచ్చుకుని ప్రతిరోజు కూడా నా దగ్గర కన్నీరు కారుస్తూనే ఉన్నావు. అలా నిన్ను చూస్తే నాకు ఎలా ఉంటుందో తెలుసా? నా బిడ్డల కడుపు కోత చూస్తే, తన బిడ్డల కష్టాలు చూస్తే తమ తల్లిదండ్రులు ఎలా విధంగా ఉంటుందో. ఈ ప్రపంచమే నా కుటుంబం, ప్రతి ఒక్కరూ నా బిడ్డలే. వారిలో ఏ ఒక్కరు కూడా కన్నీరు కారుస్తుంటే నేను చూడగలనా? అందుకే చెబుతున్నాను తల్లి, నా మాటలను అశ్రద్ధ చెయ్యకు. నేను ఏ సందేశం చెప్పినా సరే తక్షణమే జాగ్రత్త పడు. నీ దుర్గమ్మ మాటలు వినకుండా, నా దారిలో నడవకుండా నీ కష్టాలు నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఇలా చేయడం వలన నువ్వు ఈ నీ ప్రశాంతతను కోల్పోతున్నావు. దానివల్ల ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతూ ఉన్నావు. ఇవన్నీ కూడా నీ చేతులారా నువ్వు కొని తెచ్చుకుంటున్నావు తల్లి. చిన్న చిన్న కష్టాలు కూడా భయపడిపోయి బాధపడిపోతూ కన్నీరు కారుస్తున్నావు. ఇలా ఉంటే మరి నీ జీవితంలో ఆనందం అనేది అసలు ఉంటుందా చెప్పు? ఒకవేళ భరించలేని బాధ కానీ కష్టం వచ్చినా సరే నువ్వు దానిని చిరునవ్వుతో ఎదిరించాలి. కానీ ఆ కష్టం వచ్చిందో అలా వెనక్కి వెళ్ళిపోతుంది తల్లి. నీ తల్లి మాటలు అర్థమవుతున్నాయి కదూ. ఇలా కాకుండా గోరంత కష్టాన్ని కొండంత చేసి చూసి అయ్యో నా కష్టాలను ఎవరు తీరుస్తారు, నన్ను ఎవరు కాపాడుతారు అంటూ భయపడితే ఎలా చెప్పు? నా బిడ్డ ఎప్పుడూ కూడా అధైర్యపడకూడదు. నా బిడ్డలు ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే వారి యొక్క ప్రతి అడుగులో కూడా నేను అడుగు వేస్తూ నడుస్తూ ఉన్నాను, ఉంటాను కూడా. వారి కష్టాలకు అడ్డుగా నేను నిలబడతాను. దేనికి కూడా భయపడవద్దు. ఈ రోజు నుంచి నువ్వు ధైర్యంగా ఉంటావని నాకు మాట ఇవ్వు. ఒక పని చెయ్యి, నీపై ఈగ వాలకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటాను, చూసుకుంటానని చెప్తున్నానుగా. ఏ ప్రమాదం రాబోతున్నా సరే వచ్చాక కాదు, రాబోయే ముందే నేను నీకు హెచ్చరిస్తూ ఉంటాను. కాస్త గమనించుకో చాలు. ఆ విధంగా నీ తల్లి మార్గంలో నువ్వు నడుస్తూ ఉంటే నీకు ఏ ఆపద రాదు. మరొక ముఖ్య విష ముఖ్యమైన విషయాన్ని చెప్పనా, మనిషి ఎప్పుడూ కూడా ప్రశాంతంగా నవ్వుతూ ఉంటే వారు సాధించలేనిది ఈ లోకంలో ఏదీ ఉండదు. ఒక చిరునవ్వు నీతో ఉంటే చాలు, ఎటువంటి సమస్యనైనా సరే నువ్వు తప్పకుండా ఎదుర్కొని విజయాన్ని సాధిస్తావు. ఈ విషయాలను దృష్టిలో ఉంచుకుని నీ జీవితాన్ని ముందుకు సాగించు. ఈ దుర్గమ్మ ఆశీర్వాదంతో నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావని, ఇక నుంచి అయినా సరే ధైర్యంగా ఉంటావని, నీ జీవితానికి సంబంధించి ఏ విషయమైనా సరే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అలాగే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నీ నిర్ణయం తీసుకో. అలా అలాగే ముందు ముందు రోజుల్లో ఏం జరగబోతుందో తెలియదు కదా. కనుక ఉన్న రోజులు సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా గడపడానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించాలి. రేపు అన్న రోజు ఏం జరుగుతుందో మనకు తెలియనప్పుడు ఈ రోజైనా సరే గొడవలకి, కుళ్ళు కృతంతాలకి తావు లేకుండా నలుగురితో సంతోషంగా మాట్లాడు. కుటుంబ సభ్యులతో ప్రశాంతంగా గడపడం ఇవే నీకు నిజమైనటువంటి సంపద. అంతకు మించిన సంపద మానవుడికి ఇంకేం కావాలి చెప్పు. జీవితంలో కొందరితో వాదించడం అనవసరం. అలా అనుకున్నప్పుడు ఎవరితో కూడా సాధింపులు పెట్టుకోకూడదు, అలాగే ఉండిపోకూడదు కూడాను. మీ బంధం మీ మధ్య అపార్థం కానీ అపనమ్మకం కానీ ఏవి కూడా ఉండకూడదు. అపార్థం అబద్ధం అందంగా ఉంటుంది, వినడానికి కూడా చాలా ఇంపుగా ఉంటుందమ్మా. నమ్మడానికి అసలు వీలుగా కూడా ఉంటుంది. ఎందుకంటే దానికి రూపమే మనం పెట్టుకున్నాం కనుక మనకు అది ఇష్టం కనుక అదే నిజం. వినడానికి కఠినంగా ఉంటుంది, మనసుకు చూడడానికి చాలా బాగా అంటే చాలా బాగా ఉంటుంది. ఎందుకంటే అది ఏ రూపం లేకుండా ఉంటుంది కదా. కనుక అబద్ధంతో మొదలైంది కదా, అది ఎక్కువ రోజులు నిలబడదు. అది స్నేహమైనా, జీవితమైనా, బంధమైనా సరే ఏదైనా సరే కావచ్చు. ఒకరికొకరు అబద్ధాలు చెప్పుకోకుండా, ఒకరికొకరు అపనమ్మకాలతో కాకుండా చక్కగా గౌరవంగా ఏ బంధాన్నైనా సరే నమ్మితే ప్రాణమైనా సరే ఇచ్చే విధంగా ఉండాలి. ఎవరి గురించి కూడా ఎక్కువగా ఆలోచించకూడదు. నీ మనశ్శాంతిని నువ్వే దూరం చేసుకోకు. ప్రతిరోజు కూడా సంతోషంగా గడిపేందుకు ప్రయత్నించు. ఎవరూ లేరని బాధపడవద్దు. ఈ దుర్గమ్మ నీకు తోడుగా ఉన్నాను అనేటటువంటి విషయాన్ని మరచిపోకు.
కక్ష సాధింపులు పెంచుకుని దూరం పెట్టడం వల్ల మనం ఎప్పటికైనా జీవితంలో ఒంటరిగా మిగిలిపోయిన వారమవుతాం. కనుక ఉన్నటువంటి బంధాలను కూడా స్వాగతించు. ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఆనందంతో వెలిగేందుకు మెలిగేందుకు ప్రతి ఒక్కరూ కూడా ప్రయత్నించండి. ఇక మనసు మనకు తెలియకుండానే మనసంతా ఎప్పుడు కూడా ప్రశాంతంగా నలుగురు మంచి కోరుకుందాం. కానీ మనకు తెలియకుండా ఎవరైతే మనకు ద్రోహం చేశారో, మనకు నష్టాన్ని చూసి కోరుకుంటున్నారో, మనల్ని మోసం చేస్తారో, మనల్ని నుంచి తప్పించుకోవడం ఏమో కానీ కర్మ నుంచి తప్పించుకోవడం అసలు ఎవరి తరము కాదు కదా. ఏ బంధం కోసమైతే మనం కోరుకుంటున్నామో ఆ బంధం మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేందుకు ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, ద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా. అవన్నీ కూడా విడిచిపెట్టి అవన్నీ వదులుకుంటేనే నీ బంధం మరలా నీ జీవితంలో తప్పకుండా స్వాగతిస్తుంది. నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు, సరికొత్తగా ఉండు. ఎప్పుడు కూడా బిడ్డ జీవితాన్ని ఎంతో సంతోషంగా గడపాలమ్మా. నీకు నేను మరలా మరలా మాట ఇస్తున్నాను, నువ్వు బాధపడవద్దు. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను ఎదుర్కొన్నావు. ఇప్పటి నుంచి నువ్వు కేవలం ఒక ఆట వస్తువులాగా కాకుండా ఒక మనిషిలాగా బ్రతుకుతూ ఉన్నావు తప్ప, ఒక మయ మరమనిషిలాగా, రాతి మనిషిలాగా బ్రతుకుతున్నావే తప్ప, నాకంటూ ఒక మంచి మనసు ఉంది, నేను కూడా మనిషినే కదా, ఇంట్లో వాళ్ళు నన్ను గుర్తించటం లేదు, కేవలం నా కోసం నేను చేస్తున్న పనుల కోసం మాత్రమే నన్ను వాడుకుంటున్నారు, ఎప్పుడూ కూడా నా కుటుంబంలో నాకు విలువ లేనప్పుడు నేను ఎందుకు బ్రతకాలి అని నువ్వు ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నావు తల్లి. అలా కాదమ్మా, కనీసం విలువని కూడా నాకు ఇవ్వలేకపోతే నాకు ఏ పని ఎలా చేయాలనిపిస్తుంది అసలు? నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటానా అనే రోజులు నాకు ఎప్పుడు వస్తాయి? ఇప్పటికైనా నా స్థితిని మీరు గమనించి నాకు సంతోషకరమైన రోజును ప్రసాదించండి తల్లి దుర్గమ్మ. నా బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. నాకంటూ ఎదుర్కొన్నారు, నాకంటూ అర్థం కావడం లేదు. రేపటి రోజున చాలామంది ఉన్నారు అంటే ఈరోజు ఉన్నటువంటి భావన రేపు ఎలా ఉంటుందో, నాకు ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తారో, అసలు నేను ఎలా ఏమైపోతానో, నాకంటూ మంచి రోజులు వస్తాయని బాధ నన్ను ఎప్పుడూ కూడా కలత రేపేస్తుంది తల్లి దుర్గమ్మ. ఎప్పుడూ కూడా వెంటాడుతూ ఉంటుంది తల్లి. కానీ నువ్వు మాత్రం ఒకటి గుర్తుంచుకో బిడ్డ, నీకు అంతా మంచి జరుగుతుందని నీ దుర్గమ్మ అండ ఉండగా నువ్వు అనాథ కాలేవు. ఈరోజు నీకున్న ప్రాబ్లమ్స్ ఏవి కూడా క్లియర్ అవ్వకపోతే రేపటి నుంచి నువ్వు ఆలోచిస్తూ ఏ పని ఏ సమయాన్ని వృధా చేసుకోకుండా ఈరోజు కనీసం తిండి తిప్పులు లేకుండా అనారోగ్యానికి గురి అవుతూ అసలు ఏమాత్రం కూడా అనవసరమైనటువంటి ఆలోచన మెదడులోనికి తెప్పించుకుంటే ఏం జరుగుతుందో చెప్పు, ఏం చేయాలని టెన్షన్స్ చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు నిజంగా కాసేపు కొంతమంది అనిపిస్తే కనిపిస్తే బాగుంటుంది. ఎక్కడికైనా ఎవరికైనా వెళ్ళి ప్రశాంతమైన జీవిద్దామని ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటూ ఉంటారు.
ఎవరూ లేని ప్రాంతంలోకి వెళ్ళి మనశ్శాంతిగా బ్రతుకుదామని, ప్రపంచమే తెలియనటువంటి లోకంలోకి వెళ్ళి అసలు ఉందామని అనిపిస్తూ ఉంటుంది చాలామందికి. కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏంటి అంటే అమ్మవారి సందేశాలు వింటుంటే మనసుకు ప్రశాంతంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఏ విధంగా మనకు దుర్గమ్మ ఉన్నాను అని ఆలోచిస్తూ మనం ఎప్పుడు కూడా ఉంటాము. అలా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చాలామందికి కూడా అనిపిస్తూ ఉంటుంది కదా. మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. అలాగే అమ్మవారి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని అర్థం చేసుకున్నట్లయితే మనస్సును ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది, అసలు భగవంతుడు ఉంటే మాకు ఇలా కష్టాలు బాధలు అనుభవిస్తామా అనే భావన కూడా చాలామందికి ఏర్పరచుకుంటూ ఉంటారు. అలాగే కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, ఈరోజు మాకు తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది, మీ సందేశం ద్వారా విన్నాం కదా, మా కోరిక ఎందుకు నెరవేరడం లేదు దుర్గమ్మ, మీ సందేశాలు వింటూ ఉన్నాను కదా, ఎందుకు నాకు ఈ కష్టాలు అని బాధపడుతూ కూడా ఉంటారు. అలాంటి వారికి నిజం చెప్పాలా, ఎలా అంటే ఏదైనా ఒక హాస్పిటల్కి వెళ్తాము అంటే బాగా లేకపోయినప్పుడు, ఏదైనా అనారోగ్యం పాలైనప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం కదా, ఏం చెప్తారు? ఎలాంటి రోగం ఉన్నా కూడా మీకు అంతా బాగానే ఉంటుంది, ముందు మందు ఎలా అయితే అధైర్యపడకండి, మందు పనిచేస్తుందని ధైర్యంగా ఉండండి, అంతా మంచికే ఉంటుందని చెప్తారు కదా. కానీ ఈరోజు మీకు ఎంత నష్టమైతే జరుగుతుందో, మీరు మీ ప్రాణానికి ఏదైనా సరే ప్రమాదం జరగవచ్చని ఇలాంటివి అయితే కానీ ఎవరు చెప్పరు కదండి. ఎప్పుడైనా సరే డాక్టర్ గారు అలాగే చెప్తారు. కనుక మనకు ధైర్యాన్ని అందించే విధంగా ప్రోత్సహిస్తారు. మన దుర్గమ్మ తల్లి కూడా అలాగే మనకు మంచి మాటలు చెప్తున్నారు. మనం ఇంకాస్త కోలుకోవాలని చెప్పి మనకు మంచి ధైర్యాన్ని అందించే విధంగా వాళ్ళ మాటలు ఉంటాయి. అలాగే మనకు ఎవరికైతే నిరుత్సాహంగా ఉంటామో, ఎవరైతే నిజంగా మంచి మాటలు కావాలని చెప్పి పరితపిస్తూ ఉంటామో అలాంటి వారికి కూడా మన అమ్మవారి సందేశాల ద్వారా కొంచెమైనా సరే ధైర్యాన్ని అందించే విధంగా మన మాటలు ఉంటే అంతే చాలు కదా. మన మనసులో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి కదా ఫ్రెండ్స్. సమస్యలు నీ నీకు ఒక మంచి పరిష్కారం ఇస్తానా లేదా అనేది ఇటువంటి వాటిని పక్కన పెట్టేయండి. నీవంటే నీ వంతుగా నువ్వు ఏ విధంగా నడుచుకుంటున్నావో, ఎంతవరకు న్యాయపరంగా ఉంటున్నావో, ఆ విధంగా నువ్వు ఎవరి మీదైనా కోపపడుతున్నావో, నీకు ఒక మంచి కోరిక ఏదైనా సరే మంచి సలహాని ఇస్తుంటే నువ్వు ఇంతవరకు మంచిగా ఉంటున్నావో ఒకసారి నువ్వు నువ్వే ఆలోచించుకో. నీకు ఏదైనా సరే మంచి పొజిషన్ చే చేసే వ్యక్తులు ఉంటే, ఏదైనా ఒక మంచి కోరుకునే వ్యక్తి ఉంటే వారిని మాత్రం ఎప్పటికీ కూడా వదులుకోకు. వదులుకోకుండా వారితో శాశ్వతంగా సంతోషంగా ఉండు. నీకు ఎప్పుడూ కూడా మంచి రోజులే వస్తాయి. ఇక నుంచి నువ్వు కన్నీరు కార్చకుండా ఆనంద బాష్పాలను చిందించే రోజులే వస్తాయి. ఆనంద బాష్పాలు వస్తాయి నీ కంట్లో నుంచి. ఇక ఇక నీ జీవితంలో అన్నీ సంతోషాలే ఉంటాయని నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశం ద్వారా మనకు చక్కటి పరిష్కారం, చక్కని సమాధానం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారు అందించిన ఏది చెప్పినా కూడా, అది ఏది చేస్తున్నా కూడా అంతా మన మంచికే అనుకోవాలి. అమ్మవారు చెప్పినటువంటి మాటల్లో అన్నీ మంచి మాటలే మనకు ఉంటాయి కనుక ధైర్యాన్ని నింపుకొని సంతోషంగా మన జీవితాన్ని మనం గడుపుతూ ఉండాలి. ఎప్పుడు కూడా బాధపడవద్దండి. ఎవరికి ఎవరూ శాశ్వతం కారు అనేటటువంటి విషయాన్ని గుర్తుంచుకుని ముందుకు వెళ్దాం. తప్పకుండా నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నా పాదాలను ఆశ్రయించిన వారికి ఎలాంటి నష్టము కలగదు అని అమ్మవారైతే నీ అలసిపోయినటువంటి హృదయానికి నేను చెప్పేటటువంటి ఈ శుభవార్తలని ఒక గొప్ప వరంలాగా పనిచేస్తాయి అని చెప్పి అమ్మవారు ఇంకా చాలామంది అనుకుంటూ ఉన్నారు. అంటే ఏమని అంటే, ఈ ప్రపంచంలో కష్టాలు బాధలు అన్నీ కూడా మేమే అనుభవిస్తున్నాము, ఇతరులందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఎవరికి కష్టాలు బాధలు లేవు అని చాలామంది అపోహపడుతూ ఉంటారు. అదంతా కేవలం మీ అపోహ మాత్రమే. ఈ భూప్రపంచంలో పుట్టిన ప్రతి మానవుడు, పుట్టిన ప్రతి జీవికి కష్టం అనేది అనుభవించక తప్పదు. కష్టాల తరువాత వచ్చేటటువంటి తీయదనం కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే కానీ గుర్తుపెట్టుకో బిడ్డ, ప్రతి ఒక్కరూ ఆనందంగా సంతోషంగా ఉన్నారని అనుకోవడం నీ భ్రమ మాత్రమే అవుతుంది. ఉన్న దాంట్లోనే సర్దుకుపోయి ఉన్న దాంట్లోనే నువ్వు సంతోషంగా నీ జీవితాన్ని గడిపితే చాలు, నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నేను తప్పకుండా నీకు శుభవార్తలను అందించి తీరుతాను నేను దుర్గమ్మ తల్లి ఈ సందేశం ద్వారా మనకు తెలియజేశారు కదా ఫ్రెండ్స్. మరి అమ్మవారు మనందరికీ కూడా ఆశీర్వాదములు ఇస్తూ ఉన్నారు. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి, కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటానండి. అంతవరకు మీ అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలి అని మరొక్కసారి అమ్మవారిని వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.